నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే మేడం. బాలకృష్ణ దొనికెల.
బాలకిషన్. kcr పాలన ఎట్లా అనిపిస్తుంది అంకుల్?
బాగున్నది.
ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు?
అన్ని తీర్ల. ఇప్పుడు మాకు రకాలు లేవు.
రకాలంటే?
మేము తాళ్ళకు రకాలు కట్టేది ఇదివరకు.
ఉమ్,
kcr ప్రభుత్వం వచ్చిన కాంచి రకాలు లేవు.
ఉమ్,
నా బిడ్డ పెళ్లి చేస్తే లక్ష రూపాయలు వచ్చినాయి.
ఉమ్,
నా బిడ్డ డెలివరీ అయితే kcr ఫ్రీ ఇక్కడ
ఆ,
సీకేఎం హాస్పిటల్లో మాకు పింఛన్ వస్తుంది.
ఆ, ఉమ్,
మేము ఇప్పటి వరకు ఈ తొమ్మిది ఏళ్ళ కాంచి కంట్రోల్ బియ్యం ఇది ఇంత ముందుకు పది రూపాయల కిలో కొనేది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు సరిపోయన్ని బియ్యం వస్తున్నాయి.
ఉమ్. ఎట్లా అనిపిస్తున్నాయి మళ్ళీ మీకే ఇన్ని నాలుగు వచ్చినాయి, నాలుగు పథకాలు kcr ప్రభుత్వం నుంచి వచ్చినాయి కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
ఉమ్. మీ బిడ్డకి కళ్యాణ లక్ష్మి వచ్చినప్పుడు ఎట్లుండే?
మా ఆర్థికంగానికి ఆ కళ్యాణ లక్ష్మి వచ్చుడు చాలా మేలైంది మాకు.
ఉమ్, ఉమ్. ఏ విధంగా యూజ్ చేసుకున్నారు అది?
ఖర్చులకు
ఖర్చులకి. అంటే చాలామంది అప్పులు చేసిన తర్వాత అప్పు కట్టుకుంటూ ఉంటారు కదా. ఉమ్, ఖర్చులకి అయింది.
ఖర్చులకి
ఉమ్. ఎట్లా భావిస్తున్నారు మళ్ళీ kcrని?
బాగా అనిపిస్తుంది.
ఉమ్,
ఇది ఇంకా ఐదేళ్ళు కాదు, ఇంకా పదేళ్ళ అనుకుంటే బాగుండు అనిపిస్తుంది.
ఉమ్. మళ్ళీ ఈసారి గెలిపించుకుందాం అనుకుంటున్నారా మళ్ళీ మూడోసారి?
ఖచ్చితంగా గెలిపించుకోవాలన్నది.
ఉమ్,
ఇంత చేసిన ఏ ప్రభుత్వం చేయలేదు.
ఉమ్,
kcr ప్రభుత్వం బాగా చేస్తుంది.
ఉమ్. అంటే ముందు కాంగ్రెస్ కూడా ఉండే కదా అంకుల్, ఆల్రెడీ ప అరవై సంవత్సరాలు పాలించింది కదా, అప్పుడు ఎట్లుండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుంది?
అప్పుడు ఇవన్నీ ఏం చేయలేదు కదా. తెలంగాణ వచ్చిన కాంచే బాగున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మశాన వాటికలు అయినాయి, విలేజ్కి ట్రాక్టరు, గ్రామ పంచాయతీ సిబ్బంది తిరిగి డస్ట్ పోసుకపోవుడు బాగున్నది.
ఉమ్,
ఏ ఏ ప్రభుత్వం ఇట్లా చేయలేదు.
ఉమ్. kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ బాగా జరుగుతున్నాయి అని అంటున్నారు.
బాగా బాగా చేస్తారు, బాగా జరుగుతున్నాయి.
ఉమ్. రోడ్ల పరిస్థితి ఎట్లుంటుండే అప్పట్లో? సీసీ ఇక్కడ చూస్తే మేము ఈరోజు పొద్దుగాల చూసినాము, సీసీ రోడ్లు ఉన్నాయి. అంతకుముందు ఎట్లా ఎట్లుంటుండే?
లేకపోయేది.
ఉమ్,
కాంగ్రెస్ ప్రభుత్వం పోయి అంత ముందుకున్నప్పుడు తట్టడి మట్టి పోసింది లేదు, ఒక సీసీ రోడ్ ఆయవలంగా పోసింది లేదు.
ఉమ్, ఉమ్,
kcr ప్రభుత్వం వచ్చిన కాంచి అన్నీ నడుస్తున్నాయి పనులు.
ఉమ్. సో ఈసారి మూడోసారి ధర్మారెడ్డిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా? ఎందుకని?
పనులు బాగున్నాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ధర్మారెడ్డే కావాలి ఇక్కడ ఎమ్మెల్యేకు, అక్కడ kcr ముఖ్యమంత్రి ఉండాలి.
ఉమ్. ఒకసారి వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే మనకి ఎట్లా అంటే ఇప్పుడు పది సంవత్సరాలు చూసినారు, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు ఏమన్నా చేస్తారేమో కదా.
రేవూరి ప్రకాష్ రెడ్డి ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం అది.
అవును.
అక్కడ కేంద్రంలో ఏం చెప్తే వీళ్ళు గదే చేయాలి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఒక ఒక్క మన తెలంగాణకే బాగా చేయాలంటే చేయలేరు కదా, అన్ని రాష్ట్రాలు చూసుకోవాలి కదా.
అవును. అవును.
kcrకి అయితే ఎదురు లేదు కదా, ఆయన ఇష్టం ఉన్నట్టు చేసి చేయగలుగుతాడు కదా.
ఉమ్,
ఆయన ఒకళ్ళకి భయపడవలసిన అవసరం లేదు కదా.
ఉమ్.
అట్లా
అహా! అట్లా అంటలే. ఇది చెప్పినారు కరెక్టే. అంటే ఇప్పుడు మీ లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ధర్మారెడ్డి ఉన్నారో పది సంవత్సరాలు చూసినారు కదా! ఈసారి కొత్తోళ్ళని ఎవరినన్నా చూస్తే మీకు డెవలప్‌మెంట్ ఎట్లుంది అని చెప్పేసి మనకు అర్థమైతది కదా!
ఇప్పుడు మంచోళ్ళని విడిచిపెట్టి చెడ్డోళ్ళు ఎట్లా చేస్తారో చూద్దామని అనుకున్నాడు కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది, మంచిగానే ఉండాలి.
హ్మ్. హ్మ్.
చెడు వేరేటోళ్ళని తీసుకొచ్చి ఎట్లా చేస్తాడో చూద్దాం అంటే ఈ ఐదు వే ఐదు సంవత్సరాలు వేస్టే కదా.
అవును. హ్మ్.
అట్లా.